అందరికీ నమస్తే, నేను గరిడేపల్లి సత్యనారాయణ. ఇది ఎగ్జిట్ పోల్స్ తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన అంశాలు మీ దృష్టికి తీసుకురావడం ఈ వీడియో ఒకటి. మొదట సర్వే సంస్థ పేరు, దాని తర్వాత B J P, Congress, B R S, M I M. So India Today Axis My India వాళ్ళ సర్వే ప్రకారం తెలంగాణ రాష్ట్రంలో మొత్తం పదిహేడు ఎంపీ సీట్లుంటే బీజేపీ పదకొండు నుంచి పన్నెండు వస్తాయని, కాంగ్రెస్ నాలుగు నుంచి ఆరు వస్తాయని, బీఆర్ఎస్కి ఒకటని, ఎంఐఎంకి ఒకటి వస్తుందని చెప్పేసి India Today Axis My India వాళ్ళు తయారు చే తెలియజేస్తున్నారు. ఇక ఏబీసీ సి ఓటర్ సర్వే వాళ్ళు బీజేపీకి ఏడు నుంచి తొమ్మిది వస్తాయని, కాంగ్రెస్కి ఏడు నుంచి తొమ్మిది వస్తాయని, ఎంఐఎంకి ఒక సీట్ వస్తుందని తెలియజేస్తున్నారు. ఇక్కడ బీఆర్ఎస్కి ఏం కనపట్ల. ఆరా సర్వే, ఇది ఆరా మస్తాన్ సంబంధించినటువంటి సర్వే. అంటే తెలంగాణ ఎమ్మెల్సీ ఎమ్మెల్యే ఎన్నికల్లో అది కరెక్ట్ సర్వే అని ఇచ్చింది. మరి చూడాలి ఎంపీ ఎన్నికలకు సంబంధించి ఏం రిపోర్ట్ ఇచ్చిందో. ఆరా మస్తాన్కి సంబంధించి వచ్చినప్పుడు బీజేపీకి ఎనిమిది నుంచి తొమ్మిది సీట్లు, కాంగ్రెస్కి ఏడు నుంచి ఎనిమిది సీట్లు, ఎంఐఎంకి ఒక సీట్ వస్తుందని తెలియజేస్తుంది. ఇండియా టీవీ సిఎన్ఎక్స్ వాళ్ళు ఇచ్చిన సర్వే ప్రకారం తెలంగాణలో బీజేపీకి ఎనిమిది నుంచి పది సీట్లు, కాంగ్రెస్కి ఆరు నుంచి ఎనిమిది సీట్లు, బీఆర్ఎస్కి ఒక సీటు, ఎంఐఎంకి ఒక సీటు వస్తుందని తెలియజేస్తుంది. ఇక న్యూస్ నైన్కి సంబంధించి వచ్చినప్పుడు ఈ న్యూస్ నైన్ వాళ్ళకి సర్వే ప్రకారం బీజేపీకి ఏడు నుంచి పది సీట్లు, కాంగ్రెస్కి ఐదు నుంచి ఎనిమిది సీట్లు, బీఆర్ఎస్కి రెండు నుంచి ఐదు సీట్లు, ఎంఐఎంకి సున్నా నుంచి ఒక సీట్, అంటే ఒక సీట్ వచ్చే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. ఇక పీపుల్స్ పల్స్ సర్వే ప్రకారం బీజేపీకి ఆరు నుంచి ఎనిమిది సీట్లు, కాంగ్రెస్కి ఏడు నుంచి తొమ్మిది సీట్లు, బీఆర్ఎస్కి ఒక సీట్ వచ్చే బీఆర్ఎస్కి ఎంఐఎంకి చెరో సీట్ వచ్చే పరిస్థితి అయితే కనపడుతుంది, గ్యారంటీ కూడా లేదు. సో చాణక్య స్ట్రాటజీస్ ప్రకారం, వాళ్ళ సర్వే సంస్థ ప్రకారం బీజేపీకి ఐదు నుంచి ఆరు సీట్లు, కాంగ్రెస్కి తొమ్మిది నుంచి పది సీట్లు, బీఆర్ఎస్కి ఎంఐఎంకి జీరో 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 నుంచి ఒక ఒక స్థానం, జీరో కూడా పడిపోవచ్చు, ఒక స్థానం వస్తే రావచ్చు అనేది. ఇది జన్ కీ బాత్ సర్వే ప్రకారం బీజేపీకి, తెలంగాణ రాష్ట్రానికి సంబంధించింది ఈ వీడియో అంతా. జన్ కీ బాత్ సర్వే సంస్థ ప్రకారం బీజేపీకి తొమ్మిది నుంచి పన్నెండు స్థానాలు, కాంగ్రెస్కి నాలుగు నుంచి ఏడు స్థానాలు, బీఆర్ఎస్కి సున్నా నుంచి ఒక స్థానం, ఎంఐఎంకి సున్నా నుంచి ఒక స్థానం అయితే కనపడతా ఉన్నది. సో ఇది తెలంగాణలో మొత్తం పదిహేడు ఎంపీ స్థానాలు ఉన్నాయి. ఈ పదిహేడు ఎంపీ స్థానాలకు సంబంధించి వివిధ సర్వే సంస్థలు ఇచ్చినటువంటి రిపోర్టులు మీ దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నమే ఈ యొక్క video. Thank you thank you అనండి.